Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి మల్టీ రెయిన్బో ఆర్గంజా పట్టు శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. టోటల్ 7 కలర్స్ అనేది ఉన్నాయండి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రెడ్ శారీ అండి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో మల్టీతో వస్తుందండి. Multi rainbow saris organza combination అండి. చాలా చాలా లైట్ వెయిట్ అండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి మంచి యూస్ఫుల్గా ఉంటుంది. గుచ్చుకోవడం అస్సలు జరగదండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇది ఎల్లో కలర్ అండి. ఈ విధంగా మల్టీ బుటా ఉంటుందండి. బోర్డర్ కూడా చూసారు కదా, చక్కగా సింపుల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ అనేది రావడం జరుగుతుందండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక వస్తుంది. హ్యాండ్స్కి చూసారుగా బోర్డర్ కూడా వచ్చింది. శారీ మొత్తం కూడా మల్టీ బుటా ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్తో వస్తుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 1500 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో చూడగానే లైక్ అనేది చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ అనేది షేర్ చేయండి. షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. ఇది స్కై బ్లూ కలర్, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. రిచ్ పల్లో ఉంటుంది. మల్టీ బుటా అండ్ ఫుల్ జరీ వీవింగ్ అండి. ఈ కాంబినేషన్ శారీస్ కనుక మీకు ఎక్కడా దొరకవండి. మన ఛానల్లో మాత్రమే మల్టీ కాంబినేషన్ ఆర్గంజాతో వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా న్యూ ఇయర్కి, సంక్రాంతికి స్పెషల్తో వస్తూనే ఉన్నాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు కొత్త మోడల్స్ ముందుకు వస్తూనే ఉంటాను. Please subscribe my channel, please support my channel. Friends and family video share చేయండి, లైక్ చేయండి. Thanks for watching friends. In the next video.